Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికి అయితే ఈ రోజున గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. ఎందుకంటే మన తెలంగాణలో వచ్చేసి తొలిసారిగా ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడు వస్తాయని మన మంత్రి సీతక్క గారు ఈ రోజున క్లారిటీగా ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు ఈ రోజున డేట్ కనుక చూసుకుంటే మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే చేయూత పథకం ద్వారా డబ్బులు నిజంగానే నాలుగు వేల పదహారు రూపాయలు వస్తున్నాయా? ఇంకా చూసుకుంటే వికలాంగులు సోదరులకైతే ఏకంగా ఆరు వేల పదహారు రూపాయలు వస్తాయని గతంలో మాట అయితే ఇచ్చారు కదా. సో దాని పరిస్థితి ఏమైంది? అసలు మన తెలంగాణలో ఈ చేయూత పథకం ద్వారా డబ్బులు ఎంతమంది వరకు అయితే పొందే అవకాశం అయితే ఉంటుంది? అలాగే ఈ మధ్యకాలంలో చాలా వరకు అయితే కొత్త అప్లికేషన్స్ అయితే వచ్చాయి కదా. సో వాటి పరిస్థితి ఏంటని ఇప్పటికే చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే మన ఛానల్ని ఫాలో అవుతున్నారు అయితే అడుగుతున్నారండి, అన్న మాకు డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని. సో మనకైతే మంత్రి సీతక్క గారు ఈ రోజున ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అప్డేట్ అంటే మనమైతే తెలుసుకుందామండి. ఒక్కసారి వీడియోని లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరైతే మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఈ రోజు కనుక డేట్ కనుక చూసుకుంటే మనకైతే సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు అండి, ఆదివారం రోజున మన తెలంగాణలోన ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఇప్పుడు మనకైతే ఏదైతే పండగ అయితే వస్తుందో దసరా, సో దాని కానుక సందర్భంగా వచ్చేసి మన తెలంగాణలో కొన్ని కొత్త పథకాలు అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే ప్రారంభించడం అయితే జరుగుతుందండి. లైక్ ఎట్లాంటి అంటే ఇప్పుడు చూసుకుంటే ఆసరా చేయూత పథకం ఉంది కదా, వంద రోజుల్లోనే మేమైతే పథకం అయితే ప్రారంభిస్తామని ఎలక్షన్ ముందు హామీలు అయితే ఇచ్చారు. సో వంద రోజులు ఇప్పటికి దాటి దాదాపు రెండు సంవత్సరాల దగ్గర అయితే వస్తున్నాం కాబట్టి ఈ రెండు సంవత్సరాల్లో ప్రభుత్వం ఏమాత్రం మాకు అండగా లేదని ఇప్పటికే చాలా వరకు అయితే ఆసరా పెన్షన్దారులు అయితే కోపంతో అయితే ఉన్నారు. కొన్ని చోట్ల ధర్నాలు కూడా చేయడం అయితే జరిగిందండి. అసలు కాంగ్రెస్ మాకు హామీలు మాత్రమే ఉన్నాయి కానీ ఏ పథకాలు మాకు అందట్లేదని ఇప్పటికే చాలామంది అనుకుంటున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో కొన్ని కొత్త పథకాలు అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి కాంగ్రెస్ వచ్చిన తర్వాత. మరి కొన్ని పథకాలు ఏదైతే హామీలు అయితే ఇచ్చారో అది ప్రారంభించడానికి వచ్చిన సమయం అయితే పట్టింది. దానికి గల కారణాలు నేను చెప్తున్నానంటే ఆర్థికంగా ఇబ్బందులు అయితే పడుతున్నాం కాబట్టి కొంచెం మీరు ఆలోచన చేసి ప్రభుత్వంలో మేము ఉన్నాం కాబట్టి హామీ ఇచ్చిన విధంగా మేము అండగా ఉంటాం కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రజెంట్ ఏదైతే మనం అయితే అనుకుంటున్నామో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఆ డబ్బులు అనేది ఈ నెల నుంచి విడుదల చేయడానికి అయితే రంగం అనేది సిద్ధమైతే అయిందని చెప్తున్నారు. సో దీనికి సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడా మాట్లాడడం అయితే జరిగిందంట. సో మనకైతే క్యాబినెట్లో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయండి. ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేస్తూనే అంతకుముందు ఎవరైతే పొందుతున్నారో వాళ్ళనే కంటిన్యూగా ఈ చేయూత పథకం ద్వారా డబ్బులు పొందే విధంగా ప్రభుత్వం అయితే మార్గదర్శకాలు విడుదల అయితే చేస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో ఇప్పటి నుంచి మనకైతే డబ్బులు అయితే వస్తే మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా?